ఆదియందు దేవుడు భూమి ఆకాశములను సృజించెననుంది కదా మొదటి అధ్యాయం మొదటి వచనంలో. అయితే తండ్రి అయిన దేవుడు సృజించినాడా భూమి ఆకాశములను, మరి కుమారుడైన యేసుక్రీస్తు సృజించినాడా అని ప్రశ్న ఒకరు కొత్త వాళ్ళు అడుగుతున్నారు.
ఇప్పుడు నేను చెప్తాను, ఎన్నో గ్రంథాలు నేను రాశాను. ఓఫీర్ గారు రాసినారా? ఓఫీర్ గారి చెయ్యి రాసిందా? లేకుంటే ఆయన పట్టుకున్న కలం రాసిందా అని అంటే ఏం జవాబు?
ఓఫీర్ గారే ఆయన చేతితో రాశారు.
మరి చెయ్యి మళ్ళా కలం ఒకటి ఉందిగా.
అవును.
<laughs> కనుక ఓఫీర్ గారు ఎన్ని పుస్తకాలు రాసినా కాలితోనూ ముక్కుతోనూ మూతితోనూ చెవులతోనూ రాయడు. ఏ కవి అయినా ఏ రచయిత అయినా చేత్తోనే రాస్తాడు. అలాగా దేవుని బాహువు అని ఈ ద్వితీయ దైవ వ్యక్తిత్వానికి పేరు.
సార్.
యెషయా 53వ అధ్యాయంలో మేము తెలియజేసిన సమాచారము ఎవడు నమ్మెను? యెహోవా బాహువు ఎవనికి బయలుపరచబడింది? యెహోవా బాహువు అని ఒక ఆయనకు పేరు. ఆయనే తర్వాతి వచనాలలో యెషయా 53లో నిశ్చయముగా అతడు మన రోగములను వహించను, మన వ్యసనములను వహించను, మన అతిక్రమ క్రియల కొరకు ఆయన గాయపరచబడను. 10వ అధ్యాయంలో 10వ వచనంలోకి వచ్చి యెషయా 53:10లోకి వచ్చి ఆయన తన్ను తానే అపరాధ పరిహారార్థ బలిగా చేసుకున్నాడు.
పరిహారార్థ బలి
ఎవరైతే మనందరి కొరకు అపరాధ పరిహారార్థ బలి అయినాడో ఆయనను యెహోవా బాహువు అని టైటిల్ పెట్టి పిలిచింది లేఖనం. అందుకే మరి యోహాను సువార్త మొదటి అధ్యాయంలో కలిగి ఉన్నది ఏది వాక్యము లేకుండా కలగలేదు, సమస్తములు వాక్యము మూలముగానే కలిగింది. అలాగే హెబ్రీ 11వ అధ్యాయంలో దేవుడు తన కుమారుని ద్వారా ప్రపంచములను నిర్మించాడు.
నిర్మించు.
అంటే ఆయన ఏది చేసినా కుమారుని ద్వారా చేస్తాడు. ఆయన చెయ్యి ఒకరిని కొట్టాలన్నా, ఆశీర్వదించాలన్నా, లేకుంటే ఒక గ్రంథము రాయాలన్నా, శిల్పం చెక్కాలన్నా, ఏ కళాకారుడికైనా, ఏ శిల్పకారుడికైనా, ఏ కుమ్మరికైనా, యుద్ధ వీరునికైనా చెయ్యే ప్రధానం. కనుక దేవుడు ఈ విశ్వంలో అన్నిటినీ సృష్టిస్తాడు, పరిపాలిస్తాడు, పోషిస్తాడు. ఏమి చేసినా తన కుమారుని ద్వారానే చేస్తాడు. కాబట్టి ఆ కుమారునికి దేవుని బాహువు అని పేరు వచ్చింది. కాబట్టి దేవుడు చేశాడా, కుమారుడు చేశాడా అని అంటే ఓఫీర్ గారు రాశారా, ఆయన చెయ్యి రాసిందా అన్నటువంటి ప్రశ్న అది.
ఓకే.